నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు నా ఒక రిక్వెస్ట్ వీడియోని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మన పూర్వీకులు తెలియజేసిన ఒక అద్భుతమైన పరిహారాన్ని తెలియజేస్తాను. ఇక్కడ పితృదోషాలున్నా, అలానే కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలు, ఇంకా గ్రహ దోషాలకు సంబంధించిన పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని అడిగారు. అంటే మేము ఇక్కడ ఎక్కువగా ఖర్చులు పెట్టుకోలేమండి. హోమాలు, పూజలు అంతంత ఖర్చులు పెట్టుకోవడానికి మా దగ్గర డబ్బులు లేవండి. ఈజీగా ఉండి ఆ దోషాల నుంచి బయటపడే మార్గాలు మాకు తెలియచేయండి, ఒక చిన్న పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని అన్నారు. ఇక్కడ నేనైతే ఒక రెండు పరిహారాలు చెప్తానండి. ఈ రెండు పరిహారాల నుంచి మీరు ఏది చేయగలుగుతారో అది చేయండి. కానీ చెప్పే పరిహారాలు రెండు కూడా మంచి ఫలితాలు ఇచ్చేటివేనండి. ముందుగా ఈ పితృదోషాలు, కాలసర్ప దోషాలు ఇప్పుడు చెప్పాను కదండి. ఆ దోషాలు ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు వస్తాయి, ఎలాంటి వారు చేసుకోవాలి అనేది మనం కాస్త తెలుసుకున్న తర్వాత పరిహారాన్ని ఎలా మొదలు పెట్టాలో చూద్దాం. జాతకంలో పితృదోషాలున్నా, కాలసర్ప దోషాలు, రాహుకేతుల దోషాలున్నా కానీ ఏ పని కూడా సరిగ్గా ఉండదండి. సరిగ్గా చేయలేరు మీరు. అంటే ఏదైనా మీరు ఒక వర్క్ మొదలు పెట్టారు, ఆ వర్క్ ముందుకెళ్ళదు, ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి, కలిసి రాదు మీకు. అంటే మీరు ఎంత జాబ్ చేస్తున్నా వ్యాపారంలో డబ్బులు పెడుతూ ఉంటారు, పెట్టుబడులు పెడతారు, కానీ కా కావాల్సిన ధనం రాదు మీకు, నష్టం వస్తూ ఉంటుంది రాకపోగా. ఇంకా వివాహ విషయంలో చాలా ఆటంకాలు వస్తాయి. అనుకున్న మ్యాచ్ మీ దాకా వస్తుంది, క్యాన్సిల్ అయిపోతుంది. అలానే అన్ని విధాలుగా భార్యాభర్తలకు అంతా బాగుంది, కానీ పిల్లలు కలగరు. ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీరు ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకోండి. ఇప్పుడు చెప్పుకుని ఈ దోషాల నుంచి ఏదో ఒక దోషంతో మీరు బాధపడుతూ ఉంటారండి. అంటే మీరు ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు, ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ డబ్బు సరైన విధంగా చేతిలో ఉండదు. కాబట్టి ఇప్పుడు చెప్పే ఖర్చు లేని ఈ రెండు పరిహారాలను మీరు తప్పకుండా చేసుకోండి. ఆ దోషాల నుంచి మెల్లమెల్లగా మీరు బయటపడతారు. ఈ పరిహారాలు మీరు చేసుకుంటూనే మీరు దైవారాధన చేసుకుంటూ ఉండండి. రోజు భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ ఉండండి. దాంతో పాటుకుని లక్ష్మీ అమ్మవారి పరిహారాలు, శుక్రగ్రహానికి సంబంధించిన పరిహారాలు కూడా చేసుకుంటూ ఉండండి. ఏవైతే ఈ దోషాలకు సంబంధించిన పరిహారాలు మీరు చేస్తూ ఉంటారో ఆ దోషాలకు సంబంధించిన సమస్యలు మీకు తగ్గుతూ ఉంటాయి. అలానే మీరు ఈ లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన ఈ పరిహారాలు మీరు చేసుకోవడం వల్ల అధికంగా లాభాలు పొందడానికి అవకాశాలు ఉంటాయండి. అవన్నీ కూడా మన ఛానల్లో చాలా వరకు చెప్పానండి. ఆ పరిహారాలు కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇక ఈ పరిహారానికి సంబంధించిన నియమాలు చూసుకుంటే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇక ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి పరిహారాల్ని. ఇక మిగతా ఏదైనా సందర్భంలో ఉన్నా కానీ మీరు చేసుకోవచ్చు. ఇక ఆహార నియమావళి అంటూ ఏదీ లేదండి, అన్నీ చక్కగా తిని చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఇక గర్భిణీ స్త్రీలు అయితే కూడా చేయకూడదండి. అంటే నెలసరిలో ఉన్న వారే కాదండి, గర్భిణీ స్త్రీలు కూడా చేయకూడదు.
ఇక ఈ పరిహారాన్ని కుటుంబంలో ఉన్నవారు ఒక్కరు చేసినా కానీ కుటుంబానికి అంతా కూడా వర్తిస్తుంది, కుటుంబం అంతా కూడా బాగుంటుందండి. సరేనండి, ఇక మొదటి పరిహారం ఏంటో చూద్దాము. చాలా ఈజీ పరిహారం ఇది. ఈ పరిహారాన్ని అయితే మీరు ఏ రోజు నుంచైనా సరే మొదలు పెట్టచ్చు. మీకు కుదిరిన ఒక రోజున మొదలు పెట్టండి. మీరు ప్రతిరోజు సాయంత్రం మీరు స్నానం చేసుకున్న తర్వాత, అంటే ఆరు గంటలు దాటిన తర్వాత మీరు కొద్దిగా ఆవు నెయ్యి తీసుకోండి. దాంట్లో ఈ రెండు కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కదండి, లేదంటే ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, దాంట్లో నుంచి కొంత తీసి ఈ నేతిలో వేయండి. లేదా పచ్చ కర్పూరమైనా ముద్ద కర్పూరమైనా కర్పూరం బిళ్ళలు అయినా సరే ఏదైనా వాడుకోవచ్చండి. ఒక రెండు బిళ్ళలు ఈ నేతిలో వేసి నానబెట్టి ఉంచండి. వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, లేదంటే ఎక్కడొక పాయింట్ని మీరు మిస్ అవుతారు, మళ్ళీ మీరు సరిగ్గా చేసుకోలేరండి. ఇక్కడ చెప్పుకున్న సమస్యలు మీ బంధువుల్లో కానీ, లేదంటే మీ చుట్టుపక్కల వారు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి పుణ్యం కట్టుకోండి. వాళ్ళకున్న సమస్యలు తీర్చిన వారు అవుతారు మీరు. అలానే లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఈ వీడియోకి. మీ యొక్క లైక్ అనేది ఈ వీడియో పది మందికి చేరేలా రికమెండ్ చేస్తుందండి యూట్యూబ్. వాళ్ళు చూసుకొని చేసుకొని లాభపడతారు, మీరనే కాక. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మీలో ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలా చెప్పానండి. మీరు అడుగుతున్నారు కదా, మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యకు సంబంధించిన పరిహారాన్ని మీరు చేయగలిగే దాన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలను, పరిహారాలను మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ట్యాప్ చేసి పెట్టుకోండి. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తాను. ఇక లేట్ చేయకుండా మీరు స్నానం చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో చక్కగా అక్కడ కూర్చొని మీరు ప్రతిరోజు ఎవరికైతే పూజ చేసుకుంటారో అక్కడ మీరు దీపారాధన చేసుకోండి. అలా దీపారాధన చేసుకున్న తర్వాత ఈ రెండు కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కదండి, వీటిని తీయండి. తీసి ఇలాంటి కర్పూర హారతి ఇచ్చేది ఉంటుంది కదండి, దీనిలో ఈ రెండు కర్పూరాల బిళ్ళలు పెట్టేసి మామూలుగా అగ్గిపుల్లతో కానీ లేదంటే అగరబత్తితో కానీ వెలిగించండి, ఎలా అయినా పర్వాలేదు. అలా వెలిగించిన తర్వాత మీరు హారతి పట్టడం అలాంటిది ఏది కూడా చేయనవసరం లేదండి. ముందు మీరు దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటారు, తర్వాత ఈ కర్పూరం బిళ్ళలను వెలిగించాలి, అంతేనండి, ఇంతకుమించి ఏదీ లేదు. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉండండి. రాహుకేతువుల యొక్క ప్రభావం జాతకంలో ఉన్న ఆ ప్రభావం తగ్గిపోతుంది. కాలసర్పదోషంతో ఏవైతే మీకు పనులు కావటం లేదో అవి జరుగుతాయి. ఇంకా పితృదోషాలు ఉండడం వల్ల ధన సంపాదన విషయంలో ఆటంకాలు వస్తూ ఉంటాయి, అవి కూడా తగ్గిపోతాయి. మీకు బయటపడే మార్గాలు చూపిస్తుంది ఈ పరిహారం. ఈ విధంగా ప్రతిరోజు చేయండి. కుటుంబంలో ఒక్కళ్ళు చేస్తే చాలండి, ఆ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. మనస్ఫూర్తిగా పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. సరేనండి, మరొక పరిహారం కూడా చూద్దాము. ఈ ఈ పరిహారం కూడా కాలసర్ప దోషానికి, అలానే శని భగవాను నుంచి వచ్చే ఫలితాలు తగ్గించుకోవడానికి, ఇంకా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తగ్గించుకోవడానికి, అలానే పితృదోషాల నుంచి అంటే వాటి నుంచి బయటపడడానికి చేసుకునే పరిహారం ఇది. మీకు వీలైతే ఈ రెండు పరిహారాలు చేసుకోండి, లేదంటే ఒక్క పరిహారం అయినా సరే చేసుకోవచ్చండి. కుదిరితే రెండు చేయండి, చాలా ఈజీగా ఉండే పరిహారాలే.
ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే మనకి ఒక యాభై గ్రాములు కానీ ఒక వంద గ్రాములు కానీ మినుములు తీసుకోండి. అలానే ఈ నల్ల నువ్వులు కూడా ఒక యాభై గ్రాములు కానీ ఒక వంద గ్రాములు తీసుకోండి. సమాన భాగాలుగా తీసుకోండి. తర్వాత మీరు ఇలాంటి నలుపు రంగు క్లాత్, కొత్త క్లాత్ తీసుకోండి. ఈ మాత్రం సరిపోద్దండి, ఇంత మాత్రం తీసుకోండి. అలానే ఒక నల్లటి దారం తీసుకోండి. ఇంకా ఒక పదకొండు రూపాయలు తీసుకోండి. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఇవ్వండి. వీటన్నిటినీ కూడా మీరు ముందుగానే రెడీ చేసి ఉంచుకోండి. ఇక ఈ పరిహారాన్ని అయితే మీరు శనివారం రోజున సాయంత్రం పూట చేసుకోవాలి. ఇందాక చెప్పిన పరిహారాన్ని ఏ రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టుకోవచ్చు, కానీ ఈ పరిహారాన్ని అయితే పర్టికులర్గా శనివారం రోజునే చేయాలి. ముందుగా ఈ కొత్త క్లాత్ని ఈ విధంగా తీసుకోండి. దీనిలో మీరు యాభై గ్రాములు కానీ వంద గ్రాములు కానీ మినుములు కానీ నల్ల నువ్వులు కానీ వేయండి. వేసి నల్ల దారంతో మూట కట్టేయండి. మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు కదండి, ఆ విధంగా మూట కట్టేసేయాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక గుడికి వెళ్ళండి. ఆ గుడి ప్రాంగణంలో భిక్షాటం చేసేవారు ఉంటారు కదండి, వారి చేతిలో ఈ మూటను పెట్టేయండి. పెట్టేసి ఈ పదకొండు రూపాయలు కూడా వాళ్ళకి ఇచ్చేయండి. అంటే మీరు చిల్లర కానీ లేదంటే పది రూపాయల నోటుతో పాటు వన్ రూపీ కాయిన్ అయినా సరే ఇవ్వచ్చు, లేదంటే చిల్లర అయినా సరే ఇవ్వచ్చండి. ఈ మూటతో సహా ఆ పది రూ ఆ పదకొండు రూపాయలు కూడా వాళ్ళ చేతిలో పెట్టేయండి. మరి వాళ్ళు తీసుకోరండి, మరి ఎలా అండి అంటారేమో, తీసుకునే వారికి ఇవ్వండి. మీరు ఒకవేళ డౌట్ వస్తే ఆ విధంగా చేయండి. వాళ్ళు తీసుకోకపోతే వేరే వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వారికి ఇచ్చేయండి. మరి అలా వాళ్ళకి ఇవ్వచ్చా అండి, వాళ్ళకి ఏదైనా అవ్వదా, ఇలాంటి అనుమానాలు పెట్టుకోని అవసరం లేదండి. అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదండి. తీసుకునే వారికి ఉండదు, ఇచ్చేవారికి ఏది ఉండదండి. ఇవన్నీ మన పూర్వీకులు మనకు చెప్పిన అద్భుతమైన పరిహారాలండి. మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా నమ్మకంతో చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కాలసర్పదోషము, అలానే రాహుకేతుల యొక్క దోషము, అంటే ఈ దోషాలు ఉండడం వల్ల వివాహం లేటుగా అవుతూ ఉంటుంది. అలాంటి వారికి వివాహం తొందరగా అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. ఈ విధంగా మీరు ఒక తొమ్మిది శనివారాల పాటు చేయండి. మీరు చేస్తూ వెళుతుంటే ఖచ్చితంగా మార్పులు కనిపిస్తాయండి. ఈ తొమ్మిది శనివారాల్లోగా మీకు మార్పులు కనిపిస్తాయి. మీకున్న సమస్యల నుంచి, కష్టాల నుంచి మీరు బయటపడతారు. ఇక ఈ తొమ్మిది శనివారాల్లో ఆడవారికి సంబంధించిన నెలసరి టైం వచ్చినప్పుడు ఆ వారాన్ని మీరు ఆపేసి తర్వాత మీరు కంటిన్యూ చేసుకోవచ్చండి మిగతా వారాల్ని. ఇలా చేసుకోవడం వల్ల కాలసర్ప దోషం నుంచి, రాహుకేతువుల దోషాల నుంచి, పితృదోషాల నుంచి, ఇంకా దానికి తోడు నెగిటివ్ ఎనర్జీ నుంచి కూడా మీరు చాలా వరకు బయటపడతారండి. ఈ విధంగా మీరు శనివారం సాయంత్రం పూట చేయాలండి. ఈ విధంగా దానం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు మంచి మార్పులు కనిపిస్తాయండి, మంచి జరుగుతుంది. తప్పకుండా చేసుకోండి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ను వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.